మర్రిగూడలోని కళ్యాణ కనకదుర్గమ్మ దేవాలయ ఆషాఢమాస బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల వేడుకలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించుకున్నారు. నల్గొండ పట్టణ పరిధిలోని మర్రిగూడెంలో గల శ్రీ కళ్యాణ కనకదుర్గమ్మ దేవాలయంలో ఆదివారం ఆషాఢ అమావాస్య బోనాల మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ బోనాల వేడుకల్లో భాగంగా అందంగా తయారు చేసుకున్న బోనాన్ని మహిళలు తమ ఇంటి వద్ద నుంచి తీసుకుని డప్పు చప్పుళ్లు, శివసత్తుల నృత్యాలతో ఊరేగింపుగా దేవాలయానికి చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి బోనం సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్మాణదాతలు జెరిపోతుల పద్మా సైదుల్ గౌడ్, జెరిపోతుల కార్తీక్ గౌడ్, సురిగి శంకర్ గౌడ్, జెరిపోతుల లింగయ్య గౌడ్, బోడ ఎల్లేష్, మల్లేష్, సుంకరబోయిన సత్యనారాయణ, కడారి యాదయ్య, మహేష్, బొజ్జ చిట్టిబాబు, రవి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ బోనాల సందర్భంగా కళ్యాణ కనకదుర్గమ్మాదేవికి విశేషంగా మర్రిగూడ గ్రామ ప్రజలందరూ విశేషంగా పోతరాజులు, జోగిని వాళ్ళతోటి, డప్పు మేళ వాయిద్యాలతోటి రంగరంగ వైభవంగా మర్రిగూడెం నుంచి కళ్యాణ కనకదుర్గమ్మదేవి దేవాలయానికి తరలి వచ్చి అందరినీ ఆశీర్వదించాలని, గ్రామ ప్రజల్ని మొత్తము అందరినీ ఆశీర్వదించాలని కళ్యాణ కనకదుర్గమ్మదేవికి మేము విశేషంగా పూజలు చేసి అందరినీ ఆశీర్వదించాలని కోరుతున్నాము.
వారికి మొదటి బోనము బంగారు బంగారు బోనం, బంగారు బోనం మొదటి బోనం కళ్యాణ కనకదుర్గమ్మ ఆలయం కమిటీ వాళ్ళు.